హాయ్ హలో అండి, ఈరోజైతే ఇంటికైతే పీతలు వచ్చాయండి. ఆ పీతలు ఏంటంటే ఏ పీతలు కూడా మాకు అయితే తెలియదండి క్లియర్గాను. ఆవిడ వచ్చింది, ఆవిడ వచ్చి చేప పెట్టింది. పీతలు చూద్దరికి వెరైటీగా కొన్ని గుడ్డు పీతలు ఉన్నాయి, కొన్ని మామూలు మామూలు పీతలు ఉన్నాయి. ఈ పీతలు అయితే నేనైతే ఎప్పుడు కూడా తీసుకోలేదు. మామూలు పీతలు, మంచి గుడ్డు పీతలు, నల్ల పీతలు, మామూలు చుక్క పీతలు అన్నీ కూడా తీసుకున్నాము.
చుక్క పీతలు.
కానీ ఈ టైప్ ఆఫ్ పీతలు అయితే మేము ఎప్పుడు చూడట్లేదు చూడలేదు. కాకపోతే చూస్తే చూడడానికి అయితే చాలా అందంగా కనపడుతున్నాయి, చాలా బాగున్నాయి. పెద్ద పెద్ద కాళ్ళు కూడా ఉన్నాయి చూడండి,
ఇటే రా, పక్కకు రా, కొంచెం జరుగు.
పెద్ద పెద్ద కాళ్ళు కూడా ఉన్నాయి. ఇవైతే ఫస్ట్ టైం చూస్తున్నాను. ఇక చూడండి పీత ఎంత ఉందో, చిన్నగా ఉన్నాయి కాకపోతే వైట్గా ఉన్నాయి, చాలా ఇదిగా ఉన్నాయి. కాకపోతే ఈ టైప్ ఆఫ్ పీతల కర్రీ అయితే ఇప్పుడు కొంచెం మేము పెట్టలేదు. ఇది వండడం కూడా మాకు తెలియక ఆమె అడిగితే ఆమె కొన్ని చిట్కాలు చెప్పింది. ఆ చిట్కాల ప్రకారం అయితే ఈ రోజు అయితే మేమైతే చేప ఈ పీతలు చేసి కర్రీ చేయబోతున్నాము. అది ఎలాగ ఏంటంటే కూడా వీడియో అయితే చివరిదా చూడండి. నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఏదైనా సపోర్ట్ చేయండి. ఈ పీతల పేర్లు ఏంటో మీకు తెలిస్తే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి పీతల పేర్లు.
ప- పళ్ళెం తట్టుకో, ఫోటో తీస్తా.
పీతలు తయారు చేయాలి కదా, పీతలు తయారు చేయడం మామూలు పీతలు తయారు చేసాము, అదేవిధంగా ఈ పీతలు కూడా తయారు చేయాలనుకుంటున్నాం. లక్ష్మి అయితే ఆల్రెడీ చేస్తుందండి పీతలు. ఇక చూడండి, ముందుగా అయితే కాళ్ళు చేతులు అన్నీ ఇరిచేస్తుంది ఇక్కడ. ఇక అంటే ఇరిచిన తర్వాత ఇప్పుడు డొప్ప డొప్ప ఏదో తీయాలి. ఆ డొప్ప ఎలాగ ఏంటనేది కూడా చూడండి, చాలా సింపుల్గా, ఇది కూడా సింపుల్గా ఉందండి, మామూలు పీతలాగా సింపుల్గా ఉంది. ఇది సింపుల్గా ఊడిపోయిందండి డొప్ప, మీద డొప్ప అంతే, చాలా సింపుల్ అండి, ఈజీ వే అనమాట. ఆ పీతల కంటే ఈ పీతలు చాలా ఈజీ వే అనమాట. సింపుల్గా వచ్చి డొప్ప కూడా సింపుల్గా వచ్చింది. అదంతే, టప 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 రెండు నిమిషాలు ఒక సెకండ్లో అయిపోయిందండి మొత్తం అంతా కూడా. ఓకే, మొత్తం అన్ని పీతలన్నీ కూడా ఎలాగ చేసుకోవాలి. నాకు తెలిసి పీతలు అయితే డెలికేట్ డూప్లికేట్ పీతలు అనుకుంటారండి నేను, అలాగే ఉన్నాయి. మొత్తం మీద పీతలు అయితే మొత్తం చేయడం జరిగిందండి. ఇక ఇంత ఇన్ని పీతలు వస్తే ఆ మాత్రం తుక్కు వచ్చిందన్నమాట. ఈ తుక్కు అంతా పక్కన తీసి పారేసుకుంటే ఇక మిగతా పీతల్ని క్లీన్ చేసుకొని వాటర్తో క్లీన్ చేసుకోవాలి పూర్తిగా. ఇక అంత పెద్ద పీతలు ఉండాలి, అలాగ ఉండాలండి. ఇక మొదలెడేద్దామండి, అన్నీ రెడీ చేసుకున్నాను. ఇదిగోండి ఇప్పుడు రెడీ చేసుకున్నాం కదా పీతలు, శుభ్రంగా నీట్గా తయారు చేసుకొని శుభ్రంగా కడుక్కొని రెడీగా పేర్చుకున్నాను. దీనికి ఉల్లిపాయలు కట్ చేసుకున్నాను, అలాగే పచ్చిమిర్చి కట్ చేసుకున్నాను, టమాటా కూడా కట్ చేసుకున్నాను. ఇదేంగాను ఇదండి చింతపండు పులుపు అండి, అలాగే కొత్తిమీర అండి. ఇంక మసాలా ఉన్నాయి కదండి మన అల్లం వెల్లుల్లి పేస్ట్లకి, మొత్తం ఇవి కూడా మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ తయారు చేసుకోవాలి. ముందుగా అయితే మనం అల్లం వెల్లుల్లి అలాగే ధనియాలు ఒక చెక్క కొద్దిగా జీలకర్ర అండి, ఈ మూడు కూడా పేస్ట్ ఆడేసుకుందాం అండి. ఓకే అండి, ఇలాగ మెత్తగా పేస్ట్ ఆడేసుకున్నాను. ఇది ఒక బౌల్లో తీసుకుందాం.
ఇప్పుడైతే మిక్సీ గిన్నెలో పచ్చిమిర్చి ఉల్లిపాయ కూడా పేస్ట్ చేసుకుందాం. ఇదిగోండి, ఈ విధంగా కచ్చా పిచ్చాగా పేస్ట్ ఆడుకోవాలి. ఇది కూడా ఇప్పుడు వండేసుకుందాం. స్టవ్ వెలిగించుకున్నానండి. అందులో మొన్నే కొనుక్కున్న కళాయిని అయితే పెట్టుకున్నాను. రెండు టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ యాడ్ చేసుకుంటున్నాను. ఆయిల్ అయితే బాగా హీట్ ఎక్కిందండి. ఈరోజు డిఫరెంట్గా అయితే ముందు టమాటా వేసుకుంటున్నాం. ఈరోజు పీతల పులుసు తిన్నామంటే మైండ్ బ్లాక్ అయిపోవాలండి. చూడండి, చిట్టపట్లు ఆడిపోతుంది. అబ్బాబ్బాబ్బాబ్బా, ఆయిల్ బాగా మరిగడం వల్ల నూనె తూలి గోపు గియ్యమన్నది. చూడండి, ఈ టమాటాని ఏ విధంగా మెత్తగా మగ్గించుకోవాలి బాగా. ఈ టమాటా అయితే దగ్గరగా అయితే మగ్గిపోయిందండి. ఇప్పుడైతే కాయసన్ని మసాలా అయితే యాడ్ చేసుకుంటున్నాను. ముందుగా పసుపు, కారం. ఇప్పుడు ఈ రెండు వేసుకున్న తర్వాత చకచకలాడుతూ కలుపుకుంటూ మొత్తం కలిసేటట్టుగా కలుపుకోవాలి. ఇప్పుడు మనం ఇందాక మసాలా పట్టించుకున్నాం కదా, ఆ మసాలా కూడా ఇందులోనే వేసుకుంటున్నాను. అబ్బా, ఇవైతే చక్కగా పచ్చివాసన అయితే పోయిందండి. ఇప్పుడైతే ఉల్లిపాయ పేస్ట్ ఉంది కదండి, అది వేసుకుంటున్నానండి. ఇది కూడా కొద్దిగా పచ్చివాసన వస్తుంది కదా, పోయే వరకు ఈ విధంగా బాగా కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఇవి కూడా పచ్చివాసన పోయేయండి. ఇప్పుడైతే కొద్దిగా కరివేపాకు అలాగే కొత్తిమీర కూడా అలా అలా జల్లేసుకున్నాం. ఇవి అలా కలిసిన తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్న పీతలు కూడా ఇందులోనే వేసుకుందామండి. ఇప్పుడు ఒక గరిటె తీసుకొని ఆ మసాలా మొత్తం ఈ పీతలకు బాగా పట్టించేద్దాం. చూడండి, ఈ విధంగా మొత్తం మసాలా పట్టించిన తర్వాత ఇప్పుడు చింతపండు పులుపుని రెడీ చేసుకుందాం. చిన్న పిక్క తీసానండి, రౌండ్గా అల్లికాయ సైజ్ అంతా. ఇప్పుడు ఇందులో వేసుకుంటున్నానండి. పులుపు వేసిన తర్వాత కొద్దిగా వాటర్ కూడా వేసుకోండి, లేదంటే పులుపు ఎక్కువగా ఉంటుంది. తగినంత సాల్ట్ అండి. సాల్ట్ లేదనుకోండి అసలు పులుసే తినబుద్ధి లేదు. ఏది మర్చిపోయినా సరే సాల్ట్ మాత్రం మర్చిపోకూడదండి. ఓకే అండి, బాయిల్డ్ అవుతుంది కదా. ఇప్పుడు మూత పెట్టుకొని ఒక ఐదు నిమిషాలు కుక్ చేసుకుంటే మనకి రుచికరమైన పీతల పులుసు. ఏమంటే ఒకటి మర్చిపోయానండి, మధ్యలో మూత తీసుకొని గరం మసాలా యాడ్ చేసుకుంటాం. పీతలు తక్కువ కదండి, అందుకని ఒక హాఫ్ స్పూన్ వేసుకుంటున్నానండి గరం మసాలాలు.
మొత్తం కలిపేసుకొని మూత పెట్టుకొని ఇంకొక రెండు నిమిషాలు ఉంటే మనకి రుచికరమైన అమ్మయ్య మొత్తం మీద అయితే మనకి పీతల పులుసు అయితే రెడీ అయిపోయిందండి. ఫైనల్గా కొద్దిగా కొత్తిమీర జల్లుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని దించేసుకుందాము. కొద్దిగా రైస్ పెట్టుకొని పీతల పులుసు వేసుకొని తింటుంటూ ఉంటుంది అబ్బా. అబ్బాబాబాబాబా సూపర్గా ఉన్నాయండి.